ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవ శక్తిపీఠమైన మహాలక్ష్మి ఆలయము మహారాష్ట్రలో ఉంది. ఈ ఆలయము, ఈ ఆలయ విశేషాల గురించి అయితే మనము విందాము. కొల్హా తపః ప్రీతాదేవి వరదాన మహోజ్వల మహాలక్ష్మీర్మహామాత లోకానుగ్రహకారిణి దత్తాత్రేయాది సుప్రీత నానాతీర్థనిషేవిత కరవీర సుమారాధ్య కొల్హా సద్గతిదాయిని భవానీ చామలాదేవి భవానీ చామలాదేవి కరవీర సువాసిని కొల్హాపురే మహాలక్ష్మిర్మహామాస్తు శుభదాయిని. ఈ క్షేత్ర మహాలక్ష్మి విష్ణుపత్ని లక్ష్మీదేవి కాదు, పద్దెనిమిది భుజాలున్న రసోగుణ ప్రధానమైన సత్వమూర్తి. మహాదేవి అవతారం కొల్హాడుడనే దానవుడు శివవరప్రద ప్రసాది అయి దేవతలను పీడించి నూరేళ్ల తర్వాత అమ్మవారి చేతిలో హతుడై తన పేరిట ఈ క్షేత్రాన్ని పిలిచేలా వరం పొందాడు. ఈ మహాలక్ష్మి ఇచ్చే భిక్షను అనునిత్యం దత్తాత్రేయుడి దత్తాత్రేయుడి చట స్వీకరిస్తూ ఉంటాడు. భవానిగా, అమలాదేవిగా, నిత్య సువాసినిగా పిలువబడే ఈ కరవీర పురవాసిని నాకు శుభములిచ్చుగాక. ఇక ఈ ఆలయ స్థల పురాణం గురించి మనము విందాము. కొల్హాపురంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి శక్తిపీఠంలో ఎన్నో తీర్థఘట్టాలు, దేవతా ప్రతిష్టలు ఉన్నాయి. కరవీరము అంటే కొల్హాపురము, శ్రీశైలము, పండరీపూర్, శ్రీరంగము, రామేశ్వరము, హంపి, విరూపాక్షం. ఈ ఆరు క్షేత్రాలు ము భుక్తిని ముక్తిని ఇస్తాయని ఒక శ్లోక ప్రామాణ్యం. దత్తాత్రేయ మహర్షి ప్రతిరోజు మధ్యాహ్నం ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి దగ్గరకు వచ్చి భిక్ష స్వీకరించడం అలవాటుగా పెట్టుకున్నాడు. వింధ్య పర్వత గర్వాన్ని అణిచిన అగస్త్య మహర్షి తిరిగి ఉత్తరాపథం వెళ్లకుండా దక్షిణాన సంచరిస్తూ కరవీరపురంలో మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి సాక్షాత్కారము పొందాడు. ఇక ఈ పురాణ కథ ఏంటంటే, తమోగుణ ప్రాబల్యంతో కూడిన రజోగుణం కలిసి పుట్టిన మహిషాసురుడు దేవతలు ముల్లోకాలను పీడించగా, సత్వగుణ ప్రాబల్యంతో కూడిన రజోగుణం సమన్విత అయిన మా శ్రీ మహాలక్ష్మి అష్టాదశ భుజాలతోనూ పద్దెనిమిది ఆయుధాలు ధరించి అతన్ని సంహరించింది. ఇది మొదలు శత్రుపీడ కలిగినప్పుడల్లా పద్మావతా పద్మతా పద్మావతాపురంలో ఒక అంశగా నిలబడిపోయిన మహాలక్ష్మి దేవతను సంరక్షిస్తుంది. బ్రహ్మ మానసపుత్రంలో బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకడైన కోలహుడు తమోగుణ ప్రభావం వల్ల దేవతను పీడించసాగాడు. కొల్హ శబ్దం అడవి పందుల్ని సంహరించేవాడు అనే అర్థంలో అన్వయించుకోవాల్సి ఉంది. రాజ్యపాలనాధ్యక్షుడే గాని కేవలం దేవతలను పీడించడానికే బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. అతడు తపోదీక్షలో ఉండగా సుకేశి అనువాడు అతడి రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. మహావీరుడు వరాలు పొందినవాడు అయిన కొల్హుడు సుకేశిని సంహరించాడు. అనంతరం తన ఏలుబడిలో ఉన్న పద్మావతపురం నుంచి శ్రీ మహాలక్ష్మిని తన తపోబలం చేతను బయటకు పంపి దేవతలపై విరుచుకుపడ్డాడు. కొల్హుడికి ఇచ్చిన మాట ప్రకారము శ్రీ మహాలక్ష్మి వందేళ్ల వరకు అతడి రాజ్యంలో అడుగు పెట్టనన్నది. తనకు తానే కోరిన గురువు మీరి కొల్హుడు అరాచకాలు చేయసాగాడు. దేవసేనను సమకూర్చుకుని వందేళ్ల గడువు తీరిన తర్వాతనే శ్రీ మహాలక్ష్మి కొల్లుడి పట్టణాన్ని ముట్టడించింది. అతడిలోని దుష్టత్వం అణిగిపోయే రీతిలో చావు దెబ్బతీసింది. ఆ దశలో కొల్హుడు దేవిని స్తుతించి తిరిగి మూడు వరాలు పొందాడు. అవి తిరిగి ఆ లక్ష్మిని అక్కడే నిలవమనడం, ఈ క్షేత్రానికి తన పేరు పెట్టడం, ఈ క్షేత్రాన్ని సిద్ధి క్షేత్రంగా చేయమనడం. మరణ సమయంలో కొల్హుడు కోరిన ప్రకారము వరాలు అనుగ్రహించినందువల్ల నాటి నుంచి కొల్హాపూరి అయింది. బ్రహ్మ బ్రహ్మాస్త్రంతో ఆ రక్కసుడి పీడ అణిచిన లక్ష్మీదేవిని అక్కడే శ్రీపీఠ సంస్థితను చేశాడు విశ్వకర్మ. సమస్త దేవతలు ఇక్కడ కొలువైనందున ఇది సిద్ధిక్షేత్రము అయింది. ఇక ఆలయ విశేషాల గురించి ఇందాం. ఈ కొల్హాపురం క్రీస్తుకు పూర్వమే అంటే దాదాపు నేటికి మూడు వేల ఏళ్లకు పైగా ఉన్న ప్రాచీన పట్టణాల్లో ఒకటి. ఒకప్పుడు ఇక్కడ సుమారు రెండు వందల వరకు చిన్న పెద్ద దేవాలయాలు ఉండేవి. మహమ్మదీయులు దండయాత్రలో కొన్ని నాశనం కాగా ప్రకృతి వైపరీత్యాలు కొన్ని నేలమట్టమైనప్పటికీ ఇంకా ఆంజనేయ మందిరము, స సరస్వతి మందిరము, గణపతి గుడి మొదలైన యాభై వరకు ప్రస్తుతము పునః పునః ఉన్నాయి. గర్భాలయంలోని అమ్మవారి విగ్రహము మూడు అడుగులు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అమ్మవారికి పాలు పెరుగుతూ అభిషేకము జరపవచ్చు. అలాగే అమ్మవారి పాద ముద్రలకు సమకూర్చిన సమ కుంకుమార్చన చేయవచ్చు. కానీ అన్ని పూజలు పురుషులచే చేయిస్తారు. సాధారణంగా ఏ ఆలయమైనా తూర్పు ముఖంగా ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారి ఆలయము పశ్చిమముఖంగా ఉండడం మరో విశేషం. అమ్మవారు చతుర్భుజ పైన ఉన్న కుడి చేతిలో క్రిందికి దిగినట్లుగా ఉండే పెద్ద గద, క్రిందుగా గల కుడి చేతితో మాతులంగా ఫలం అంటే మాది ఫలం, పైన ఎడమ వైపున ఉన్న చేతిలో డాలు, క్రింది ఎడమ చేతిలో పానం పాత్ర ధరించి ఉంటుంది. దేవి శిరస్సు మీద ఒక నాగపడగ, దానిలో శివలింగము, యోని ముద్ర ఉన్నాయి. చంద్రఘంటాదేవి నవదుర్గలో ఒకటైన అంశ కిరీటంలోని ఘంటయే. ఎప్పటి ఇప్పటికీ శ్రీ లక్ష్మీదేవి కిరీటంలోని శివలింగంగా మారింది. మహాలక్ష్మి ఆలయం చాలా విశాలమైన మైనట్టి ప్రాంగణంలో నిర్మితమైనటువంటి నిర్మితమైంది. ఈ ఆలయం చుట్టూ కోట గోడంతా ఎత్తే ఎత్తున ఉండే ప్రహారీ గోడ ఉంది. ఆలయం మొత్తం అంగుళమైన ఖాళీ లేని విధంగా మనోహర శిల్పాలతో నిండి ఉంది. ఆలయ ప్రాంగణానికి మధ్యగా ఉన్న ఆలయమే ఒక అద్భుత కళా సృష్టి కాగా ఆలయపు గర్భగుడి మందు ముందు విశాలమైన వంద అడుగులు పొడవు గల మండపము ఉన్నది. ఈ మండపంలోని స్తంభాలు పైకప్పులో ఉన్న చక్కడపు పని చూస్తుంటుంటే అక్కడి నుంచి కదలి రాబుద్ది పుట్టది. ఈ పనితనం జన్మంతా చూసినా తనివి తీరదన్నమాట. అయితే ఇక చారిత్రాత్మక విశిష్టత అయితే విందాం. మహాలక్ష్మి ఆలయం నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పట్టణానికి ఒక చివరగా మహారాజా భవనం ఉంది. ఒక విశాలమైన మైదానం మధ్యలో రెండు వందల గదులతో గల మూడు అంతస్తుల భవనము ఇదన్నమాట. ఛత్రపతి శివాజీ మహారాజు ప్రతినిధులు కట్టించిన భవనం ఇది. ప్రస్తుతం ఇందులో మ్యూజియం నిర్వహిస్తున్నారు. ఆనాటి ఆయుధాలు, అంతఃపుర సామాన్లు, వేటకు ఉపయోగించే సాధనాలు వంటివి ఎన్నో ఈ మహల్లో దర్శించవచ్చు. కొల్హాపూర్లోనే ఇంకొక చోట కళా కళారూప్ అంటే రంగమండపం ఉంది. ఇక్కడ లలిత కళలు, హస్తకళలు వంటి కళారూపాలు ప్రదర్శన ఉంది. క్రీస్తుశకము ఆరు వందల డెబ్బై ఆరు వందల ఏడు వందల సంవత్సరాల మధ్య చాళుక్యుల కాలం నాటిది ఈ దేవాలయం. ఇక్కడకు అత్యధికంగా సాధువులు వస్తూ ఉంటారు. మహాలక్ష్మి ఆలయంలో ఏ మూలకు వెళ్ళినా గుడి గంటలు వినిపిస్తూనే ఉంటాయి. అది అలా నిరంతరాయంగా తెల్లవారుజాము నాలుగు గంటల నుండి ఆరంభమై రాత్రి రాత్రి పదకొండింటి వరకు కూడా వినిపించడమే విశేషం. అయితే ఏడాదిలో మూడేసి రోజులు చొప్పున మూడు సార్లు కిరణ్ ఉత్సవం జరుగుతుంది. ఈ ప్రత్యేక దినాల్లో సూర్యాస్తమ సమయాల్లో సూర్యకిరణ మహాలక్ష్మి అమ్మవారి పాదాలపై పడటం ఇంకో విశేషం. ఏడాది మొత్తం మీద రెండు తొమ్మిది రోజులను ప పరమ పావనమైన అంటే ఇరవై మొత్తం మీద ఇరవై తొమ్మిది రోజులను పరమ పావనమైన రోజులుగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ ఉత్సవ వేళ తండోపతండాలుగా వచ్చే భక్తులతో ఆలయం కిక్కిరిసిపోతూ ఉంటుంది. పసిడి వెన్నెల కిరణాలతో సూర్యభగవానుడు అమ్మవారిని అర్చించక అర్చించడంగా వారి భావన. ఈ శక్తిపీ ఈ శక్తిపీఠ క్షేత్రం సందర్శించడానికి రవాణా సౌకర్యం విస్తృతంగా ఉన్నాయి. మహారాష్ట్ర పూణే రైలు మార్గంలో మీరజ్ జంక్షన్ నుంచి రోజుకు ఆరుకు పైగా రైళ్లు ఉన్నాయి. ప్రతి అరగంటకు కూడా బస్సులు కూడా సౌకర్యం అయితే ఉందన్నమాట. తర్వాతది మనము ఏ ఎనిమిదవ అష్టాదశ శక్తిపీఠం గురి గురించి అయితే మనం విందాము.
మనము ఆ మహారాష్ట్రలో వెలిసిన అమ్మవారు కొల్హాపూర్ అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి గురించి అయితే విన్నాం కదా. తర్వాత ఎనిమిదవది ఏకవీరాదేవి ఆలయం అనమాట. ఇది కూడా మహారాష్ట్రే. అమ్మవారి గురించి అయితే మనం తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.